హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో చల్ల పునుగుల్ని చాలా ఈజీగా స్ట్రీట్ స్టైల్లో ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో అలానే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మైదా పిండితో కాకుండా చక్కగా ఇలా గోధుమ పిండితో ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడు ఇలానే ట్రై చేస్తారు. అండ్ అప్పటికప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కామన్గా అయితే మనం పునుగులు చేసేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ బాగా పిండిని కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. బట్ ఇక్కడ నేను చూపించిన విధానంగా చేసుకోండి, చాలా గుల్లగా వస్తాయి, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పుల్లటి పెరుగుని తీసుకుంటున్నానండి. పెరుగు అనేది వాటర్ అసలు యాడ్ చేయకుండా చిక్కటి పెరుగుని కాస్త పులుపుగా ఉండేది తీసుకోండి. ఇలా పెరుగును వేసుకున్నాక ఎక్కడ కూడాను లమ్స్ లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇక్కడ నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను కాబట్టి కరిగేంత వరకు కాస్త బాగా కలుపుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే కనుక ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా సాల్ట్ వేసేసుకొని మొత్తంగా కరిగేటట్టు ఇలా బాగా కలిపేసుకో. అలానే ఒక కప్పు పెరుగుకి 2 కప్పుల గోధుమ పిండి అనేది సరిపోతుందండి. ఒకవేళ మీకు క్వాంటిటీ అనేది ఎక్కువ కావాలి అనుకుంటే 2 కప్పుల పెరుగుకి 4 కప్పుల గోధుమ పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నా కాబట్టి 2 కప్పుల గోధుమ పిండిని వేసుకొని పునుగులు అనేవి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నాకు 2 కప్పుల గోధుమ పిండికి హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే పునుగుల కన్సిస్టెన్సీ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. అంటే ఒక కప్పు పెరుగు హాఫ్ కప్పు వాటర్ పట్టింది నాకు ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండికి. కన్సిస్టెన్సీ అనేది మరీ జారుతున్నట్టు ఉండకూడదండి, అలానే చేతికి అంటుకుని కూడా ఉండకూడదు. అండ్ ఇందులో మనం గోధుమ పిండితో కలుపుకుంటున్నాం కాబట్టి చేతికి కాస్త ఎక్కువగానే అంటుకుంటుంది. సో కాస్త ఇక్కడ నేను చూపించిన విధంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నానో అలానే ప్రిపేర్ చేసుకోండి. పునుగులు వేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడాను పర్ఫెక్ట్ షేప్తో చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కలుపుకున్న కన్సిస్టెన్సీ అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీరు కూడాను చక్కగా ఇలానే కలిపేసుకోండి. పిండి జారుతుందనే టెన్షన్ లేకుండా పునుగులు అనేవి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక పైన మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. పిండి అంతా కూడాను సెట్ అవుతుంది, పెరుగుతో ఈవెన్గా మిక్స్ అయ్యి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే కనుక మనకు పిండి అంతా కూడాను మంచిగా సెట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే ఒక 2 పచ్చిమిర్చి, అలానే ఒక 2 చిటికలు వంట సోడాను కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని కూడా దగ్గర దగ్గరగా ఒక 10 నిమిషాలు మొత్తంగా ట్యాప్ చేసుకుంటూ కలుపుకోవాలండి. పిండిని ఎయిర్ గ్యాప్స్ అనేవి బాగా ఫామ్ అయ్యేటట్టు. వంట సోడా అనేది చూసుకొని వేసుకోండి. వంట సోడా వేయకపోయినా కూడాను చక్కగా గుల్లగా వస్తాయి. బట్ వంట సోడా వేసుకుంటే కనుక మనం వేసుకునే షేప్ అనేది ఎలా వేసుకున్నా కూడాను చక్కగా ఉబ్బుతాయి. అందుకే వంట సోడా అనేది ఒక 2 చిటికలు వేసుకోండి. వంట సోడా ఎక్కువ వేసుకున్నా కూడాను ఆయిల్ అనేది చాలా ఎక్కువ పీల్చేస్తుంది. సో 2 చిటికలు వంట సోడా అయితే సరిపోతుంది. ఇలా మొత్తంగా అన్నింటినీ వేసుకున్నాక పిండిని మాత్రం ఒక 5-10 నిమిషాలు ఇలా గట్టిగా ట్యాప్ చేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడే చక్కగా ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయ్యి మనకి గుల్లగా వస్తాయి పునుగులు అనేవి. ఇలా మొత్తంగా ఒక 10 నిమిషాలు కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా పునుగులన్నింటినీ కూడాను లో ఫ్లేమ్లో పెట్టి నెమ్మది నెమ్మదిగా వేసుకోండి. ఇక్కడ చూసారా, ఆయిల్ అనేది మనం వేసుకునే ముందు ఎంత ఉందో తర్వాత కూడాను అంతే ఉంటుందండి. అస్సలు ఆయిల్ పీల్చదు. ఇక్కడ నాకు చేత్తో ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే ఇలా చేత్తో వేసేసుకోండి డ్రాప్స్ లాగా. నాకైతే ఇలా రాదండి, ఇలా డ్రాప్స్లా వదులుకుంటాం కదా, అంటే మైసూర్ బోండాలు చేసుకుంటాం కదా, ఇలా డ్రాప్స్లా చేతి మధ్యలో నుంచి నేను అలా వేసుకుంటున్నాను. ఒకవేళ ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే చక్కగా చేత్తో చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని వేసుకోండి, పర్ఫెక్ట్ షేప్ వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను ఇలా వేసేసుకున్నాను పునుగులన్నింటినీ కూడా. బట్ పునుగులు అనేవి వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అన్నింటినీ ఇలా ఈవెన్గా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. కలర్ అనేవి చాలా తొందరగా వచ్చేస్తాయి గోధుమ పిండి కాబట్టి. బట్ లోపల అనేది చక్కగా ఫ్రై అవ్వాలంటే కాస్త డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అవి ఏం మాడిపోవు. చక్కగా దగ్గరుండి డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. లైట్ గోల్డెన్ కలర్లోనే తీసేసుకుంటే లోపల కాస్త మెత్తగా పచ్చిగా ఉన్నట్టు ఉండిపోతుంది. అలా కాకుండా బయట చాలా సాఫ్ట్గా అలానే లోపల క్రిస్పీగా చక్కగా ఫ్రై అయ్యేటట్టు ఉంటాయండి. ఇక్కడ నేను చూపించిన కలర్లో తీసేసుకోండి, సరిపోతుంది. మీకు లాస్ట్లో నేను బ్రేక్ చేసి కూడా చూపిస్తాను వీటికి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇలానే అన్నింటినీ తీసేసి ఒక టిష్యూ పేపర్ బౌల్లో వేసేసుకోండి. ఏదైనా ఎక్స్టెండెడ్ ఆయిల్ ఉంటే కనుక పీల్ చేస్తుంది మొత్తంగా ఆయిల్ని.
ఇలానే అన్నింటినీ నెమ్మది నెమ్మదిగా వేసుకుంటూ ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే కనుక బయట మాడిపోయి లోపల చక్కగా ఫ్రై అవ్వవు. సో అన్నింటినీ కూడా ఇలానే ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారా, నాకైతే చక్కగా ఫ్రై అయ్యాయి అన్నీ కూడాను. ఇక్కడ నేను ఓపెన్ చేసి చూపిస్తాను లోపల ఎంత గుల్లగా వచ్చాయో. అలానే ఆయిల్ కూడా అస్సలు పీల్చకుండా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారా. ఈజీగా ఉంటుందండి రెసిపీ కూడాను. ఎప్పుడైనా అప్పటికప్పుడు ఎవరైనా ఇంటికి గెస్ట్ లేదంటే ఇన్స్టెంట్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని కూడా ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.